karimnagar జిల్లాకు సంబంధం లేని మంత్రి పొన్నం ప్రభాకర్ నగరపాలక సంస్థ సమీక్షా సమావేశాన్ని నిర్వహించడం విడ్డూరంగా ఉందన్నారు Karimnagar mayor Sunil Rao. Ex officio member అయిన స్థానిక ఎమ్మెల్యే, ఎంపీ మేయర్కు సమాచారం లేకుండా రివ్యూ మీటింగ్ పెట్టడం ఎంతవరకు సమంజసమంటూ నిలదీశారు ఆయన. karimnagar లో మీడియాతో మాట్లాడిన సునీల్ రావు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమీక్ష చేయడంపై అధికారులకైనా కాస్త ఆలోచన ఉండాలని అన్నారు. కుటుంబంతో సహా ఓటు హక్కును హుస్నాబాద్కు మార్చుకున్న వ్యక్తి పొన్నం ప్రభాకర్ అని karimnagar ప్రజలు మూడు సార్లు విస్మరిస్తే హుస్నాబాద్కు వెళ్లాడని ఎద్దేవా చేశారు. karimnagar కు సంబంధం లేని వ్యక్తి ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు సునీల్ రావు. జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని కాదని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సమీక్ష చేయడం దేనికి సంకేతం అంటూ నిలదీశారు. karimnagar లో డిపాజిట్ కోల్పోయిన పొన్నం ఇక్కడి ప్రజలపై కక్ష కసి పెంచుకున్నారని అన్నారు. మిమ్మల్ని karimnagar ప్రజలు దూరం పెడితే హుస్నాబాద్ ప్రజలు ఆదరించారని, అక్కడి ప్రజల గురించి, ఆ ప్రాంత అభివృద్ధి గురించి ఆలోచించాలని సూచించారు.
నిన్నటి రోజున karimnagar లో మరి karimnagar జిల్లాతోటి సంబంధం లేని వ్యక్తులు, karimnagar జిల్లాకు ఇన్ఛార్జ్ మంత్రి కాదు, లేకపోతే karimnagar జిల్లాకు సంబంధించిన వ్యక్తి కూడా కాదు, హుస్నాబాదు జి ప్రాంతంలో ఓటకు పెట్టుకొని సిద్దిపేట జిల్లాకు బదిలీ అయిపోయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు మరి నిన్న మున్సిపల్ మీద సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఇది హుస్నాబాద్లో ఆయన మన ఓటాకు వేసిన చిత్రాలు ఇవి అన్ని పేపర్లు వచ్చినాయి. హుస్నాబాద్లో ఆయన ఓ ఓటేసిండని ఫ్యామిలీతో సహా మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో హుస్నాబాద్లో ఓటక్కు వినియోగించుకున్నాడు. అన్ని పేపర్లు వచ్చినాయి. ఇది ఒక మేమేదో చెప్తున్నామని కాదు, karimnagar నుంచి karimnagar ప్రజలు నన్ను ఎట్లా ఆదరించారని చెప్పి తెలిసి, మూడు సార్లు ఓడగొట్టిరని తెలిసి, మళ్ళీ రమేష్ మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇక్కడ అవకాశం లేదని తెలిసి హుస్నాబాద్ ఓటక్కుతో సహా ట్రాన్స్ఫర్ చేయించుకున్నాడు. ఆయన ఆయన ఫ్యామిలీ మొత్తం, ఆయన అన్నదమ్ములు కూడా, ఆయన అన్నలు కూడా. మరి అటువంటి వ్యక్తి మరి సిద్దిపేట జిల్లాకు చెందిన వ్యక్తి వచ్చి karimnagar లో నేను రివ్యూ పెట్టాడు. ఆయనకి ఏం అధికారం? మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని మార్చిండా ఇన్ఛార్జ్ మంత్రిగా నాకు అర్థం కాలే. మరి దానికి సమాధానం మరి ప్రభుత్వం చెప్పాలి. మరి జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. karimnagar మున్సిపల్ కార్పొరేషన్ ఒక అరవై మంది గౌరవ కార్పొరేటర్సు, ఐదుగురు కోఆప్షన్ సభ్యులు, ఎక్స్ అఫీషియో మెంబర్స్గా ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ, గౌరవ హోంశాఖ సహాయ మంత్రి ఈరోజు ఉంటే స్థానిక శాసనసభ్యునికి సమాచారం ఉండదు, స్థానిక ఎంపీ గారికి, హానరబుల్ మినిస్టర్ గారికి సమాచారం ఉండదు. ఆయన ఒక పార్టీ కార్యక్రమం లాగా మరి ఆ భావించిండమో నాకు అర్థమవుతుంది. కలెక్టరేట్లో రివ్యూ జరిపిండు. మరి అధికారులకైనా ఆలోచన ఉండాలి. దీని సంకేతాలు ఏమిస్తా ఉన్నారు రాబోయే రోజుల్లో మీరు ఈ విధంగా అఫీషియల్గా ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని సంబంధం లేని వ్యక్తి, జిల్లాకు సంబంధం లేని వ్యక్తి, ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడి నుంచి ఓటక్కే మార్చుకున్నాడు కాబట్టి జిల్లాకు సంబంధం లేదు ఆయనకు.